లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 22వ తారీఖు. నిందారహితుడవై యుండుము. అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము. ఆదికాండము 17వ అధ్యాయము 1వ వచనం. ప్రయోగాత్మకమైన విషయాలను నేను నేర్పించుచున్నాను. నాతో సేవ కొరకు బయలుదేరిన వారిలో కొందరు మధ్యలోనే ఆగిపోయారు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. యోహాను 16:13 అను దానిని దేవుడు నాకు నేర్పించాడు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన బోధిస్తాడు. ఆయన ద్వారా నేర్చుకొనకపోతే మనము ఎదగము. ఇతరులను అనుసరించాలనుకోకూడదు. పరిశుద్ధాత్మయే నాయకుడిగా ఉండాలి. నన్నొక చిన్న దేవునిగా ఎంచేవారిని చూచి నేను చాలా విచారపడతాను. దేవునికి భయపడాలి కానీ నన్ను చూచి నా పనివారు భయపడితే చాలా విచారము కలుగుతుంది. పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలోనికి మనలను నడిపించును. లేకపోతే మనం దారి తప్పిపోతాము. ఎప్పుడైనా నేను దారి తప్పినట్టు కనబడగానే ప్రార్థనలో పెనుగులాడి దేవునిని కారణం అడుగుతాను. ఒకసారి నీకు దారి తెలుసు కానీ నా చిత్తమును నీ ఇష్టాన్ని కలిపేశావు, అందుకే అపజయము అని దేవుడు సెలవిచ్చాడు. దేవుడెన్నడూ పొరపాటు చేయడని నేర్చుకున్నాను. అబ్రహామును దేవుడు తన వాగ్దానములను ఇచ్చి నడిపిస్తున్నాడు. అయితే అతడు కొంత అలక్ష్యము చేశాడు. చాలామంది ప్రార్థిస్తారు కానీ దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేయరు. కొన్నిసార్లు అబ్రహాము దేవుని చిత్త ప్రకారం చేయలేదు. అతడు కుమారుని కొరకు కనిపెట్టాడు. ఆ కుమారుడు ఎప్పుడు వస్తాడు? అబ్రహాము కుమారుని పొందుతానని నమ్ముతూ ఉన్నాడు. దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకుని అడిగియుండి ఉంటే ఎప్పుడో కుమారుని దేవుడు అనుగ్రహించేవాడు. కానీ దేవుడు అబ్రహామును నిందారహితుడివై ఉండుము అని హెచ్చరించాడు. దేవుని ఎదుట నిందారహితుడిగా లేనందున ఐగుప్తీయురాలిని భార్యగా చేసుకున్నాడు.
దేవుని వాక్యానికి నీవు వణికితే ప్రపంచము నీ ఎదుట వణుకుతుంది. నీవు దేవుని వాక్యమునకు వణుకుచున్నావా? మన తిరుగుబాటు స్వభావము వలన కొన్నిసార్లు దేవుని వాక్యానికి లోబడము. నా సొంత జీవితంలో కూడా అది గమనించాను. నా హృదయాంతరంగము నీ చిత్తము కాదు ప్రభువా, నీ చిత్తమే అని అంటుంది. అయితే క్రీస్తు నా చిత్తము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని అనగలిగినాడు. దేవుని ఆజ్ఞలను అనుసరించి వాటిని నెరవేర్చినప్పుడు నీవు బలవంతుడవు అవుతావు. నీవు దేవుని వాక్యానికి లోబడితే ప్రకృతి నీకు లోబడుతుంది. ఎన్ దానియేలు గారు.